Guntur Kaaram cinema అంటే అందరికీ గుర్తొచ్చేస్తుంది కుర్చీ మడతెట్టి సాంగ్. ఎందుకంటే ఈ సాంగ్ మహేష్లోని డాన్సర్ను మనకు మరి కాస్త ఎక్కువగా పరిచయం చేసింది. Thaman mass beat, Shekhar master dance steps ఈ రెండింటినీ మ్యాచ్ చేస్తూ మహేష్ శ్రీలీలతో ఆన్ స్క్రీన్ పై రెచ్చిపోవడం బాబు ఫ్యాన్స్కు కిక్కిచ్చింది. అయితే ఇదే కిక్ను కంటిన్యూ చేయాలని చూస్తున్నాడట జక్కన్న. ఎస్, గుంటూరు కారంలో కుర్చీ మడతెట్టి సాంగ్కి మహేష్ వేసిన స్టెప్పులు లాంటివే ఇప్పుడు రాజమౌళి సినిమాలోనూ ఉండే అవకాశాలు మెండుగా ఉన్నాయనే టాక్ వినిపిస్తోంది. ఈ మాటలు వైరల్ కాగానే ఇందులో స్టెప్పులేసే స్పెషల్ లేడీ ఎవరని ఆరా తీస్తున్నారు ఆడియన్స్. హైదరాబాద్ పరిసరాల్లో ఈ సాంగ్ కోసం ఓ స్పెషల్ సెట్ కూడా చేశారని టాక్. మార్కెట్ ప్లేస్ థీమ్తో సాగుతుందట ఈ సాంగ్. రియల్ లొకేషన్స్ ని రీక్రియేట్ చేయడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. వీటన్నింటినీ బట్టి చూస్తుంటే రాజమౌళి మహేష్ బాబు కాంబో సరికొత్త హై బెంచ్ మార్క్ సెట్ చేయనుందని అనడంలో సందేహం లేదని ఖుషి అవుతున్నారు ఘట్టమనేని ఫ్యాన్స్. ఇక ప్రీ ప్రొడక్షన్ స్టేజ్ దాటి విజువలైజేషన్ ఫేజ్ లోకి ఆల్రెడీ ఎంట్రీ ఇచ్చేసింది ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్. ఆల్రెడీ కొన్ని షెడ్యూల్స్ కంప్లీట్ అయ్యాయి. ఈ పని చేశామని ప్రత్యేకించి రాజమౌళి ఎక్కడా ఏమీ చెప్పకపోయినా అన్ని విషయాలను ఏదో రకంగా కనుక్కుంటూనే ఉన్నారు అభిమానులు. ఈ క్రమంలోనే ఈ స్పెషల్ సాంగ్ టాపిక్ కూడా బయటికి వచ్చింది.